నమస్తే అన్న.
నమస్తే అన్న, చెప్పండి.
మాది నేను కూడా రెన్యువల్ చేయలేదు అన్న, 18లో తీసుకున్నా నా ప్రాబ్లం
అటుపక్క నా లైవ్ ఒక్కసారి ఆపినావు కదా, పాస్ చేసినావా?
ఆపేసిన ఆపేసిన.
అచ్చా, నువ్వు కూడా రెన్యువల్ చేయలే
చేయలేదు. అదే లాస్ట్ టైం kcr ఇస్తారన్న ఉద్దేశంతో చేయలేదు.
ఉద్దేశంతో చేసుకోలేదు, కరెక్ట్.
అప్పుడు పంట నష్టం జరిగింది.
అయ్యో, ఎక్కడన్నా ఏ జిల్లా మీరు?
ఆదిలాబాద్ సార్, ఆదిలాబాద్.
ఆదిలాబాద్కి వెళ్ళా
అయితే మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను చాలా రోజుల నుంచి మీ లైవ్ చూస్తున్నా, ఇక బిజీ ఉండడం వల్ల కలవట్లేదు.
అన్న? కరెక్ట్ అన్న, చూస్తారు కదా, వందల మంది ట్రై చేస్తుంటారు కదా.
మీ ఒక్క ఛానల్ మాత్రమే ఈ రుణమాఫీ పైన స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కంటిన్యూయేషన్ ఉంది. అంటే మన గ్రామాల్లో నివసిస్తున్న ప్రజలు 60% people depend on agriculture.
ఎగ్జాక్ట్లీ అన్న, డే 1 నుంచి నాకు అదే మాట్లాడుతున్నావు. Exactly
అట్లాంటి వాళ్ళకు నువ్వు ఇచ్చేటప్పుడు ఫస్టే గైడ్ లైన్స్ ఇస్తే ఇవన్నీ క్లియర్ చేసుకునే వాళ్ళు కదా.
ఎగ్జాక్ట్లీ చేస్తా అనే కంటే ముందే ఇవ్వాల్సిండే.
ఇప్పుడు రైతులందరూ ఎడ్యుకేటెడా? రైతులందరికీ అవగాహన ఉంటుంది. వాళ్ళు ప్రతిరోజు బ్యాంక్కి వెళ్తారు.
ఎల్లరూ ఉండదు కూడా, అవగాహన ఉండదు.
మేము 2018లోనే చేసుకున్నాం సార్, కానీ కాకపోతే డిసెంబర్ 12 కంటే ముందుంది మాది.
ఓకే ఓకే కరెక్ట్.
ఇక మా పరిస్థితి ఎట్లా సార్? ఇప్పుడు యాక్చువల్ అప్పుడేమో kcr లక్ష లోపు చేసిండు. ఆయన ఏమన్నాడు, లక్ష లోపు చేసేస్తే మీకు తర్వాత తీసుకుంటా అని మళ్ళా పోయి తీసుకొని 2 లక్షలు ఇస్తా అని అన్నాడు. అప్పుడు రాలేదు, నా లక్ష పైన ఉండే.
అవును.
ఇప్పుడు ఏమంటున్నాడు, 18 కంటే డిసెంబర్ 12, 2018 కంటే ముందున్న వాళ్ళకి మేము ఇయ్యమంటున్నాం. ఎవరైనా డెడ్ లైన్ లాస్ట్ పెడతాడు కానీ ఫస్ట్ పెడతాడా సార్? అసలు అప్పులు ఉన్నోళ్ళు వాళ్ళు కదా, అసలు రుణగ్రహీతలు వాళ్ళు కదా, వ్యవసాయం
అట్లా అవును. అసలు అసలు రుణ విముక్తులు కావాల్సిన వాళ్ళు వాళ్ళు పాపం.
వాళ్ళు కదా. అప్పుడు కాలేదు, kcr చేయలేదు, ఆయన చేయలేదనే కదా నీకు అధికారం ఇచ్చింది,
అధికారం ఇచ్చింది, ఓట్లేసి గెలిపించుకుంది.
ఓట్లేసి గెలిపించింది. ఆయన అడ్మినిస్ట్రేషన్ సరిగా లేదన్న ఉద్దేశంతో కదా నీకు ఇచ్చింది.
కరెక్ట్ అన్న, your right.
అట్లాంటి పరిస్థితులు రైతు డిక్లరేషన్ ఎందుకు పెట్టినావు? అవి చెప్పకపోని ఉంటుంది కదా నువ్వు డైరెక్ట్.
ఇగో అన్న, నా కళ్ళ ముందు స్క్రీన్ మీద ఇగో వరంగల్ రైతు డిక్లరేషన్ ఉంది. నేను వాళ్ళ డిక్లరేషన్ చెప్తున్నా, మనం ఎవరు రాసింది కాదు ఇది.
అవును,
క్లియర్ గా వాళ్ళే చెప్పారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఏకకాలంలో 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ అంటే ఏంది ఇది
మరి అప్పుడే కండిషన్స్ అప్లై అని పెట్టనుంటివి. మేము ఏ కండిషన్స్ కు లోబడి ఉంటామో ఉన్న వాళ్ళు వేస్తుండే, లేకపోతే నీకు ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళకి వేస్తుండే. నువ్వు ఇవన్నీ ఫ్రీలు ఎవడు పెట్టమన్నాడు?
వేసుకుంటుండే. కరెక్ట్.
అనవసరమైన ఫ్రీలు పెట్టి ఇప్పుడు రైతులు నాగం చేసాడు మధ్యలో.
అదొకటి కాదు అన్న, కిందికి వస్తే మీకు అవగాహన ఉంది కాబట్టి చెప్తున్నా. ఇందిరమ్మ రైతు భరోసా అని పెట్టారు. భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు 15,000 వచ్చిందా? ఎవరికన్నా 9 నెలలైంది, 2 పంటలు వేసినాం.
అసలుకే దిక్కు లేదు, అసలుకే దిక్కు లేదు, రైతులు ఉన్నోళ్ళకే దిక్కు లేదు, లేని వాడికి ఇస్తాడు.
ఇగో అదొకటి. భూమి లేని ఉపాధి హామీ రైతు కూలీలకు కూడా ఏడాదికి 12,000 వచ్చినాయి ఎవరికన్నా పైసలు?
ఎవరికి వచ్చినాయన్న ఈ 8 నెలల కాలంలో ఎవరికి చేసినావు నువ్వు?
చేయలేదు. ఇక దీంతో పాటు
అనవసరమైన ఉచితాలు ఎందుకు పెట్టినావు నువ్వు?
ఇంకొకటి కూడా ఉందన్న, వీళ్ళ భాగవతం ఇంకోటి కూడా ఉంది. ఇగో చూడు ఒక్కసారి, వీళ్ళు ఏం చెప్పారంటే ఆయన ఇది ఒక్కసారి చూస్తే ఈ రైతు డిక్లరేషన్ లా మనకేం చెప్పారంటే ఆనాడు ఖచ్చితంగా మేము మీకు కాదు గ్యారంటీలలో ఉన్నారు, ఇంకా డిక్లరేషన్ లో కూడా కాదు. ఇగో అలా నాడు ఏం చెప్పారంటే గ్యారంటీలల్లా ఇగో రైతు భరోసా అని చెప్పి ప్రతి ఏటా రైతుకు కౌలు రైతుకు 15,000 సరే, అది ఇందాక మాట్లాడాం. వ్యవసాయ కూలీలు సరే, వరి పంటకు 500 బోనస్ అని పెట్టారు. దీన్ని రైతులంతా ఏమర్థం చేసుకోవాలన్నా?
అన్ని రకాల పండించే రైతులకు అంటాం. నువ్వు సన్నాలు పండించే రైతుకి అని అక్కడ మెన్షన్ చేయనుంటివి కదా.
ఈడ మెన్షన్ చేస్తే అయిపోవు, సన్న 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 వరికి మాత్రమే అని చెప్పాల్సింది. అప్పుడు ఆలోచించుకుంటాం.
మనము రెండు దఫాల వరి పంట వేస్తారు.
అవు
ఒక దఫాల వేసవిలో మొత్తం అది పండించేది దొడ్డు వడ్లే, ఆ బాయిల్ రైసే పండిస్తారు.
అవును, అది వాళ్ళకి తెలియదా? వాళ్ళకి తెలియదా అది?
అట్లాంటిది రైతు అవే ఎక్కువ దిగుబడి వస్తుంది, ఖర్చు తక్కువ ఉంటది, అది గవర్నమెంట్ తీసుకుంటది.
అవును,
ఆ ఉద్దేశంతో కదా రైతు వేసేది.
రోగాలు కూడా తక్కువ, రోగాలు కూడా తక్కువ వాటికి వీటికంటే.
మరి అట్లాంటప్పుడు ఇప్పుడు మనకి ఇచ్చే రేషన్ బియ్యం అవే కదా, అక్కడ నుంచి వచ్చేటియే కదా.
అవును అవును అవును,
మరి అసలు పండించే రైతుకు BPL family ఉన్న వాళ్ళే అవి తీసుకుంటారు. అసలు వాళ్ళకే నువ్వు కట్ చేస్తున్నావు.
కరెక్ట్.
ఇలా నేను అన్నిటికీ ఎలిజిబుల్ ఉన్నా, ఒక డేట్ మినహాయిస్తే అన్నిటికీ నాకు రేషన్ కార్డు ఉంది, నాకు 2 ఎకరాల ల్యాండే ఉంది, నాకు 2 ఎకరాల 2 లక్షల లోపే నేను ఉన్నాను, అన్నిటికీ ఎలిజిబుల్ ఉన్నా, ఒక డేట్ మినహాయిస్తే నాలాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. అంటే మాకు వాస్తవంగా రైతులు ఎప్పుడు అప్పులే ఉంటాడు, డబ్బులు ఎక్కువ ఉండి కట్టకపోవడం ఉండదు, చేయడు.
కరెక్ట్. అది అది తెలియదా అన్న వాళ్ళకు? వాళ్ళకు ఏం చెప్పినారు? kcr రైతులని దగా చేసిండు, మోసం చేసిండు, ఎలా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు రైతులని వీళ్ళే అన్నారా లేదా?
ఆ kcr ఉన్నప్పుడు కేసీఆరే మొదలు పెట్టిండు కదా సరే ఈ రైతు
అలాగే అయినప్పటికీ వీళ్ళు ఏం చెప్పారంటే kcr పరిపాలనలో రైతులు సంతోషంగా లేరు, అప్పులలో ఉన్నారు, సస్తున్నారని మీరే చెప్పితే. నేనేమంటున్నా, అది చెప్పినప్పుడు మీరు ఇలా మళ్ళీ కట్టమని చెప్పడం వల్ల మీరు అట్లా అడుగుడు ఏంటిది అని అడుగుతున్నా.
అలా 2 లక్షల పైన కట్టమంటే ఎంత ఇబ్బంది పడుతున్నారు సార్. ఇప్పుడు పెట్టుబడి పెట్టాలా, మనమే అప్పులు తెచ్చుకుంటున్నాం, నువ్వేమో రుణాలు ఇస్తలేవు, నువ్వు ఇచ్చే రుణాలే సరిపో.
మరి మరి
నువ్వు ఏ రుణం ఇయ్యకున్నా రైతు బాగుపడాలంటే అన్ని రేట్లను ఫెర్టిలైజరు, పెస్టిసైడు, సీడు అన్నిటిని ధరలను అదుపులో ఉంచి మద్దతు రేటు పెంచితే ఆటోమేటిక్ గా రైతు ఆటోమేటిక్ గా డెవలప్ అవుతుంది. అన్ని రకాల లేబర్ రేటు పెరిగింది, డీజిల్ రేటు పెరిగింది, ఫెర్టిలైజరు, పెస్టిసైడ్, సీడు, ఎవ్రీ వన్ ప్రతి విషయంలో పెరిగింది. మనం ఏది ఎక్కడికి వెళ్ళినా రైతు ఏ రేటు పెట్టినా తెచ్చుకోవాలి. వడ్డీకి ఎంత అంటే అంత, 2 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, ఎట్లా అవసరం ఉంటే అట్లా వడ్డీకి తెచ్చుకుంటున్నాం. నష్టపోతున్నాడు అసలు రైతే నష్టపోతున్నాడు. నువ్వు రైతుల్ని గింత ఆగం పట్టిస్తే మిగతా అడ్మినిస్ట్రేషన్ ఏం చేస్తావు?
కరెక్ట్
నువ్వు పట్టాలున్న రైతులకు నువ్వు సరిగ్గా రుణమాఫీ చేస్తలేవు.
కరెక్ట్ కరెక్ట్. మళ్ళా అది వాళ్ళు ఇచ్చిన హామీ అది. మళ్ళా మనం ఎవరం కూడా అడగలేదు, మనం కూడా ఎవరం బతిలాడలేదు.
వాళ్ళు ఇచ్చిన హామీ కదా, అడుగుతున్నాం కదా. మాకు 2 లక్షలు రుణమాఫీ చేయని అడిగినామా మనం?
అడిగినామా? నువ్వు నీ ఓట్ల కోసం పెట్టుకొని ఇలా మమ్మల్ని ఆగం చేస్తున్నావు.
47,000 కోట్ల రైతు రుణాలు ఉంటే నీ 2 లక్షల లోపే మీ బ్యాంకర్స్ చెప్పిన విషయమే అది.
ఎన్ని తెలిసినాయి తెలుసా అన్న? ఫస్ట్ 41,000 కోట్లు అని చెప్పారు, తర్వాత 37,000 కోట్లు అన్నారు, తర్వాత 22,000 కోట్లు అన్నారు, ఇప్పుడు చేసింది 18,000 కోట్ల కాడు ఉన్నది కథ.
18,000 కోట్ల కాడ మరి ఎంత ఇచ్చినట్టు? మీరు ఇచ్చిందే తప్పులు, తప్పులు లెక్కలు. ఇంత వాళ్ళు చెప్పే కారణాలు ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారా అన్న?
అట్లా ఉన్నది పరిస్థితి.
మీకు ఆధార్ కార్డుల తప్పులు ఉన్నాయా? అకౌంట్ల తప్పులు ఉన్నాయా? ఆధార్ కార్డు తప్పులు ఉంటే అకౌంట్ నువ్వు అకౌంట్ కదా ట్రాన్స్ఫర్ చేసేది.
నీకు ఆ సంబంధం ఏమున్నది? లోన్ వేయకపోతుంటే కదా అన్ని తప్పులు ఉంటాయి.
అవన్నీ కరెక్ట్ లేకపోతే బ్యాంక్ కూడా అప్పెట్లు ఇస్తాడన్నా?
ఇచ్చినప్పుడు ఎట్లా ఇస్తాడు?
మనకు ఆధార్ కార్డు తప్పులుండి నీకు ఆధార్ కార్డు తప్పులు, ఈ మీకు పట్ట పాస్బుక్ ల తప్పులు అంటున్నారు సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత, ధరణి వచ్చిన తర్వాత అదే డేటా తీసుకొని, ఆధార్ కార్డు డేటా తీసుకొని మనకు పట్ట పాస్బుక్ ఇచ్చింది. ఇక తప్పెక్కడ జరిగింది?
అసలు విషయం ఇంకోటి చెప్తా నేను. అధికారులు చెప్పారు నాకు, యాక్చువల్ గా వాళ్ళ బ్యాంకులే సరిగ్గా డేటా కూడా పంపించలేదట. మరి అంటే బ్యాంకులో తప్పు లేదా, ప్రభుత్వం దగ్గర కూడా సరిగ్గా డేటా లేదు. అంటే ఇది ఎవరి మిస్టేక్ మరి? మనం చేసినామా తప్పులు అవి?
ప్రభుత్వ వైఫల్యం ఇంత కొట్టొచ్చినట్టు కనబడుతుంది. మీలాంటి మేధావులు ప్రతిరోజు ప్రశ్నిస్తున్నారు. అయినా ఈ గవర్నమెంట్ కు చిత్తశుద్ధి లేక రైతుల్ని ఇంత ఇబ్బంది పెడతారా సార్? రైతులు ఇప్పుడు వాళ్ళు వ్యవసాయ పొలంలో పనులు చేసుకోవాలన్నా బ్యాంకుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరగాలి.
చుట్టూ తిరగాలన్నా అది పరిస్థితి ఇలా రాష్ట్రంలో
నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీలాంటి ఒక్క ఛానల్ మాత్రమే దీన్ని లైవ్ చూస్తున్నది.
అన్న.
మిగతా ఏ ఛానల్ ఆ ఒక 2 రోజులు పట్టించుకున్నారు, మళ్ళా మానేసిండ్రు, హైడ్రా విడ్రా అని అదన్ని పక్కకు పెట్టిండ్రు. ఈ రైతులకు ఏం తెలుస్తుంది సార్? నువ్వు బ్యాంకుకి వెళ్తే నీది runa mafi రాలేదంట. ఆ అధికారుల దగ్గరికి వెళ్తే నీ రాని నేనేం చేయాలంట?
అట్లా
వీళ్ళకు స్పష్టమైన ఇన్స్ట్రక్షన్స్ లేనే లేవు.
కరెక్ట్ అన్న.
వాళ్ళు ఏం చేస్తారు?
నేనేమంటున్నా అన్న, నేను కూడా నాలుగో విడత అయ్యేదాకా ఖచ్చితంగా నేను ఇట్లనే మాట్లాడుతూ ఉంటా, అధికారుల దృష్టికి వెళ్తూనే ఉంటది, మంత్రి కూడా ట్యాగ్ చేస్తూనే ఉంటారు. ఇంతమంది రైతులు ఇట్లా బాధపడతా ఉంటే మీరు ఏం చేస్తున్నారని ప్రభుత్వానికి ట్యాగ్ చేస్తూనే ఉంటారు నేను.
ఇది 2018 కంటే ముందు చాలా మంది ఉన్నారన్న, మీ దృష్టిలోకి వచ్చి ఉండొచ్చు, చాలా వచ్చి ఉండొచ్చు, లేదా తెలియని వాళ్ళు, రైతులకు అందరికీ అవేర్నెస్ లేని వాళ్ళు, అసలు రుణగ్రస్తులు వీళ్ళే కదా.
కానీ అన్న చాలా మంది మాట్లాడారు కదా, చెప్పారు కదా నాకు. అవును,
ఆ గతంలో kcr చేయలేదు, లక్ష లోపే చేసిండు. ఇప్పుడేమో నువ్వు చేయలేదు, ఇద్దరు చేయలేదు. ఆయన ఇంకా నష్టపోతున్నాడు, అప్పులున్న రైతు డబ్బులు కట్టలేకపోతున్నాడు.
కరెక్ట్,
నువ్వు అసలు వాడు అసలుకు రైతు కాకపోతే కదా నువ్వు మళ్ళా రేషన్ కార్డు ఉన్న వాళ్లకు, రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా మాఫీ చేస్తావు. అంటే 100 ఎకరాలు ఉన్నా కూడా మాఫీ చేస్తావు. కానీ ఇట్లా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు డేట్ మిస్టేక్ ఉన్నదని మాఫీ చేయవు.
మాఫీ జరుగుతుంది.
ఇది ఎంతవరకు న్యాయం?
ఇంకొకటి కూడా ఉందన్న, ఇక్కడ చాలా మంది ఏమడిగారంటే kcr చేసినప్పుడు ఎవరైతే ఆ రుణం అంటే లోన్ మాఫీ అయిందో వాళ్ళకి చేయాల్సిన అవసరం లేకుండా మొన్ననే కదా వాళ్ళకి అయింది, అసలు అంతకంటే ముందు చాలా మంది ఉన్నారు కదా అని చెప్పంటా ఉన్నారు.
మొన్ననే అయింది కదా మరి. అంతకంటే ముందున్న వాళ్ళకి చేసి వాళ్ళకు కూడా చేయనుంటివి. నిన్ను ఎవడొద్దన్నాడు?
మనం ఎవరిని ఎవరు చేసినా వద్దంటలేము, అందరు చేయమంటున్నాం అట్లా.
నీ బడ్జెట్ ను కేటాయించుకొని వీళ్ళు మొన్ననే వచ్చింది వాళ్ళకు. నీకు 8 నెలల కిందనే నువ్వు వాళ్ళకి రుణమాఫీ అయిపోయా, మళ్ళీ రుణమాఫీ వాళ్ళకి ఇచ్చినావు.
అవును, అయిపోయింది, మళ్ళీ తెచ్చుకున్నారు, వాళ్ళు తెచ్చుకున్నారు, మళ్ళీ కూడా అయింది, అలాగ డబల్ టైం అయింది, మొన్న అయింది, ఇప్పుడు అయింది.
చిన్నోడికి ఒక్కొక్కడేమో 4 లక్షలు ఉన్నాయి, రెండు పాస్బుక్లు ఉన్నాయి, 4 లక్షలు ఉన్నాయి, 5 లక్షలు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాను? నువ్వు ఇచ్చేది ఇయ్యు. అందరి సమస్య ఇది. ప్రతి మా గ్రామ స్థాయిలో ఎవరి సమస్య అడిగినా ఇది. ఇప్పుడే పెట్టుబడి
అన్న స్టేట్ వైడ్ ఉందన్న, మీరు నాకు వచ్చే కాల్స్ చూసి గుర్తుపట్టచ్చు. పాపం ప్రతి జిల్లాకెళ్ళి ఎవ్రీ నూక్ అండ్ కార్నర్ మనకు కాల్స్ వస్తా ఉన్నాయి. నేను అసలు వండర్ అవుతా ఉన్నా. ఎందుకు వండర్ అవుతున్నా అంటే ఆ రైతుల కాడ అగ్రికల్చర్ ఆఫీసర్లు, బ్యాంకర్లు, ఆడ లోకల్ నాయకత్వం అందరు ఉండగా కూడా నాకు ఫోన్ వస్తుంది అంటే అసలు ఎందుకు ఇట్లా అని చెప్పి ఆశ్చర్యపోతే నేను అందుకే గ్రౌండ్కి వెళ్ళిన. కానీ అక్కడ దరిద్రమైన
సమస్య పరిష్కారం కాకపోతే దగ్గర మీ దగ్గర దాకా వచ్చింది.
రెస్పాన్స్ ఆ ఏవోల నుంచి కానీ, లేకపోతే ఆ బ్యాంకర్స్ నుంచి కానీ, లేదంటే ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకుల నుంచి కానీ.